హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఎగ్తో మీకు ఒక కమ్మని రెసిపీ చూపించబోతున్నానండి. ఇలా ఒకసారి చేసి పెట్టారంటే స్నాక్స్కైనా బ్రేక్ఫాస్ట్ కిందకైనా ఈ రెసిపీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుందండి. ఎగ్తోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం మనకి ఎన్ని కావాలో దాన్ని బట్టి నేను ఎగ్స్ని ఇలా బాయిల్ చేసుకున్నానండి. బాయిల్డ్ ఎగ్స్, పసుపు, ఉప్పు, కారం, కొద్దిగా పెప్పర్ పౌడర్ వేసుకొని వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. ఎగ్స్ కూడా కొన్ని తీసుకున్నాను, ఆయిలు. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకొని ఈ పసుపు, ఉప్పు, కారం, మిరియాల పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలండి. దీంట్లోనే ఫోర్ ఎగ్స్ని నేను పగలగొట్టుకుంటున్నాను. ఈ విధంగా ఎగ్స్ని వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం ఎంత బాగా బీట్ చేసుకుంటే మనకి రెసిపీ అనేది అంత బాగా వస్తుందండి. ఈ విధంగా మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి చిన్న ఇలా మూకిడి లాంటిది పెట్టుకోవాలండి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఈ బాయిల్డ్ ఎగ్ని మధ్యలో వేసుకోవాలి. ఇలా పెట్టుకొని వేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో కొద్దిగా ఉడకనివ్వాలండి. ఇలా నిదానంగా టర్న్ చేసుకోవాలి. ఈ ఎగ్ అనేది ఇలా వాటరిష్గా ఉంటుంది కదా, దాన్ని నిదానంగా కొంచెం కొంచెం ఇలా లేపుతూ అడుగు భాగానికి వాటర్ అనేది వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే మనకి ఈజీగా టర్న్ చేసుకోవడానికి కుదిరిద్దండి. ఈ విధంగా రెండు గరిటెలను తీసుకొని ఇలా టర్న్ చేసుకోవాలి. అటుపక్క కూడా నిదానంగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే మనకి ఇలా బన్నులాగా ఉబ్బుతుందండి. ఈ విధంగా రెడీ అయిపోయిన దాన్ని, కాలిన దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. టేస్టీగా ఉండే ఎగ్ రెసిపీ రెడీ అయిపోయిందండి. ఇది స్నాక్స్ కింద పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడ్డానికి ఎగ్ పఫ్లా ఉంటుందండి, కానీ ఎటువంటి పిండిలు లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. టేస్టీగా ఉండే ఎగ్ బన్ రెడీ అయిపోయిందండి. దీన్ని మనం సర్వ్ చేసుకునేటప్పుడు ఇలా పీసెస్ కింద కట్ చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది సైడ్ డిష్ కింద కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకి కానీ ఈవినింగ్ స్నాక్స్ కింద కానీ పిల్లలు చాలా ఇష్టపడతారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thank you. Thanks for watching.